Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో వడియాలండి. వడియాలు ఎలా పెట్టేసుకోవాలో చూద్దాము. ఆ వడియాలు ఏంటి మాకు రావా ఏంటి అనుకోవద్దు. అయితే ఇవనేవి saggubiyyam బియ్యము రెండు కలిపి అయితే పెట్టానండి. చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు ఇంట్లోనే. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. రెండు కలిపి పెడతాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీగా vadiyalu, పికిల్స్ కంపల్సరీ పెడతాం కదా. అయితే ఈ vadiyalu అనేవి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో ఏ ఏ కొలతతో అయితే తీసుకుంటామో ఆ కొలతతో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ ఒక డబ్బా అయితే తీసేసుకున్నాను saggubiyyam. ఒక డబ్బా saggubiyyam కి రెండు డబ్బాల biyyam అయితే తీసేసుకున్నాను. biyyam అనేవి మన ఇష్టం అండి, ఏ biyyam అయినా యూజ్ చేసేసుకోవచ్చు. నేను రేషన్ biyyam అయితే యూజ్ చేశాను. ఇలా వేసేసుకొని వాటర్ అయితే వేసేసుకొని ఇలా నానబెట్టేసేసుకోవాలి. వా తర్వాత saggubiyyam ఒకసారి కడిగేసేసుకొని దాంట్లో ఒక టూ గ్లాసు అంటే మనం తీసుకున్న కొలత ప్రకారం రెండు అయితే వాటర్ వేసేసుకొని రాత్రంతా రెస్ట్ ఇవ్వాలండి. మొత్తం వదిలేయాలి. మూతలు పెట్టేసేసుకొని వదిలేసేస్తే మార్నింగ్ లేవంగానే ఇలా అయితే నానే ఉంటాయి చూడండి. ఈ విధంగా అయితే saggubiyyam అనేవి వాటర్ అంతా పీల్చేసుకొని ఇలా మెత్తగా నాని ఉంటాయి. తర్వాత biyyam కూడా ఒక రెండు సార్లు కడిగేసేసుకొని ఆ biyyam అనేవి ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అంటే దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చాలా మెత్తగా అయితే రుబ్బేసుకోవాలండి, మరి బరక బరకగా ఉండొద్దు. తర్వాత అల్లము, పచ్చిమిర్చి ఇవి రెండు కూడా తీసేసుకోవాలి. మనం కారంకి తగ్గట్టు నేనైతే పదిహేను చిల్లీ తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ. తర్వాత అల్లం అయితే రెండు ఇంచులు తీసేసుకున్నాను. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత saggubiyyam ని ఇక్కడ కొలత ప్రకారము ఒకదానికి మూడు అయితే వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని బా వాటర్ అనేవి బాగా బాయిల్ అయిన తర్వాత ఈ saggubiyyam దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా ఇలా కలిపేసేసుకోవాలి. saggubiyyam ఉడకడానికి టైం ఏం పట్టదండి, ఎందుకంటే రాత్రంతా మనము నానబెట్టేసుకున్నాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతాయి. తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని దాన్ని అయితే స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత biyyam మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ biyyam గురించి ఒకదానికి ఒక వన్ is to nine రేషియోలో వాటర్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ టూ వేసాను కాబట్టి టూ is to eighteen వేసాను. తర్వాత జీరా మిక్సీ పట్టేసుకున్నాం చూడండి, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అది కూడా వేసేసుకొని ఉప్పు వేసేసుకొని ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మాత్రమే ఈ పేస్ట్ అనేది మనం పెట్టేసుకున్నాం కదా, పట్టి పట్టుకున్నాం కదా, అదైతే గ్రైండ్ చేసుకున్నాం అది బ్యాటరు దీంట్లో వేసేసుకుంటా అయితే మధ్యలో మాత్రం ఆపకుండా కలుపుతూనే ఉండాలండి. కలపకుండా ఉంటే మాత్రం ఉండలు కట్టే ఆస్కా ఆస్కారం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ చేయాలి. ఉండలు కనుక కట్టిందే మనకి vadiyalu అనేవి సరిగ్గా రావు. ఇలా చూడండి, నేను కలుపుతూనే ఉన్నాను, ఇక్కడ ఎక్కడ ఆపలేదు. ఇవి బాగా కలుపుతూ ఉంటే బియ్యం పిండిగా biyyam కదా బాగా దగ్గరికి పడిపోతుంది. కన్సిస్టెన్సీ అయితే చాలా దగ్గరకు అయిన తర్వాత స్టవ్ అనేది బంద్ చేసేసుకొని తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా saggubiyyamది, అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఇవి రెండు ఈవెన్గా కలిపేసేసుకోవాలి. తర్వాత కొంచెం వేడి మీదనే vadiyalu అయితే వేసేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకొక బ ఒక క్లాత్ అయితే తీసేసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసి పరిచేసుకోవాలి. ఇలా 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 నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా గంట సహాయంతో అయితే ఇలా vadiyalu వేసేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మధ్యస్థంగా వేసేసుకుంటే ఈవెన్గా మొత్తం వేసేసుకున్నాను. అయితే ఇక్కడ ఈ vadiyalu అనేవి ఫ్యాన్ గాలికి కూడా వేసేసుకోవచ్చు. అయితే ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ గాలికి వేసేసుకోవచ్చు, ఎండ ఉన్న వాళ్ళైతే ఎండలోనే వేసేసుకోవచ్చు అండి. ఎండలో ఎండినవి అయితే చాలా రోజులు నిల్వ ఉంటాయి. నేనైతే ఇక్కడ ఎండలోనే వేస్తున్నాను చూడండి. ఇలా అయితే ఈవెన్గా మొత్తం అయితే ఇలా vadiyalu అయితే వేసేసుకున్నాము. ఇవి అనేది కొంచెం సమ్మర్ కదా అండి, మార్నింగ్ పూట చేసేసుకుంటే ఈ vadiyalu అనేవి చాలా తొందరగా అయిపోతాయి. ఇంకా ఎండ బాగున్నప్పుడు వేయలేమండి, మార్నింగ్ మార్నింగ్ టైంలో తొందరగా అయిపోతుంది. ఇలా అయితే వేసేసుకున్నాను చూడండి. ఇలా అయితే ఇలా మార్నింగ్ మొత్తం ఉంచేసాము. నైట్ కల్లా సాయంత్రానికల్లా బాగా ఇలా ఎండ బాగా ఉంటుంది కదండి, బాగా ఆరిపోయి ఉన్నాయి చూడండి. వెనక వాటర్ కొంచెం చిలకరించుకుంటూ ఇలా వడియాలన్నీ తీసేసుకోవడమేనండి. ఇంకా అయితే ఇలా వాటర్ అనేది మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువగానే ఇలా చిలకరించాలి అంతే. వడియం అనేది తొందరగా ఈజీగా క్లా క్లాత్ని అనేది గట్టిగా లాగితే తొందరగా వచ్చేస్తుందండి. ఇంతేనండి, vadiyalu అయితే చాలా ఈజీగా అయితే చేసే. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీగా vadiyalu ఒకసారి పెట్టి చూడండి. చాలామందికి ఈ వీడియో అనేది కూడా షేర్ చేయండి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. Thank you for watching.